Telugu Desam party ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఆపరేషన్ నిమిత్తం బెంగళూరులో ఉన్న సమయంలో నాకు సంబంధించిన నలభై సెంట్ల స్థలంలో ఇరవై లక్షలు ఖర్చు పెట్టి నేను కట్టుకున్న కాంపౌండ్ వాల్ని అన్ని పత్రాలు ఆధారాలు ఉన్న వేకువజామున జక్కంపూడి భాస్కర్ రెడ్డి తన మనుషులతో కూల్చివేయడం బాధాకరమని, దారుణమని వైసీపీ నాయకుడు ఏఎంసీ చైర్మన్ పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి తెలిపారు. కోవూరు మండల కేంద్రంలోని ఆయన అతిథి గృహంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కోవూరు మండల కేంద్రంలోని పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి అతిథి గృహంలో వైసీపీ నాయకుడు A M C chairman Pachipala Radhakrishna Reddy media సమావేశం నిర్వహించారు. ఈ సమయంలో కోవూరు మండల కేంద్రంలోని పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి అతిథి గృహంలో వైసీపీ నాయకుడు A M C chairman Pachipala Radhakrishna Reddy media సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై రెండులో రత్నావలమ్మ కొనుగోలు చేసిన స్థలాన్ని మూడు సంవత్సరాల క్రితం నేను కోటి యాభై లక్షలతో కొనుగోలు చేసి అగ్రిమెంట్ చేయించుకోవడం జరిగిందని, రెండు వేల ఇరవై మూడు మే నెలలో తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవడం కూడా జరిగిందని, తహసీల్దార్ పద్మజ ఇచ్చిన పాసు పుస్తకాలు అన్ని ఆధారాలు ఉన్నా ఆ స్థలంలో కొంత భాగం తనదని జక్కంరెడ్డి భాస్కర్ రెడ్డి మా మనుషులను బెదిరించి కోర్టులో కేసు వేశాడని, తర్వాత తాను కూడా కోర్టులో కేసు వేయడం జరిగిందని, కోర్టు ఏ విధంగా తీర్పు ఇస్తుందో ఆ విధంగా ఇచ్చేవాడినని, ఇంతలో కాంపౌండ్ వాల్ కూల్చివేయడంపై అతనిపై కేసు నమోదు చేయడం జరిగిందని పోలీసు వారు విచారించి న్యాయం చేయాలని అన్నారు. అయితే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది టీడీపీ నాయకుల మాటలు విని జక్కంరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ దారుణానికి పాల్పడ్డాడని అన్నారు. కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నియోజకవర్గంలో ఇటువంటి చర్యలకు తాను ప్రోత్సహించనని చెప్పడం తాను విన్నానని, దానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు.
శ్మశానం దగ్గర స్టోన్స్ పగల కొడతారంట, గ్రంథాలయం దగ్గర ఏదో స్టోన్స్ పగల కొడతారంట, రామనాథం స్కూల్ దగ్గర ఆర్చి పగల కొడతారంట, పచ్చిపాల శంకరెడ్డి బస్ షెల్టర్ పగల కొడతారంట. ఏంటి ఇవన్నీ? ప్రజలవి కదా, నాయ కాదు. నా డబ్బులతో ఈరోజు కూడా డెవలప్ చేస్తున్నా వాటిని. ఇప్పుడు మీరు నేరుగా వెళ్తే శ్మశానంలో నలుగురు పనిచేస్తుంటారు, నా డబ్బులే నీట్గా డెవలప్ చేస్తున్నారు. ఆ లైబ్రరీ చూడండి, ఇరవై ఐదు లక్షల రూపాయలు మీ అందరూ తెలుసు. లైబ్రరీ ఒక్క ఫ్లోర్ కట్టమంటే రెండు ఫ్లోర్లు కట్టా. లైబ్రరీ చైర్మన్ నాకు గిఫ్ట్ ఇచ్చాడు, రాదన్నా కమ్యూనిటీ హాల్ కట్టాను, ప్రహరీ గోడలు లేవు, బాత్రూమ్స్ లేవు, అన్నీ కట్టా. ఇరవై ఐదు లక్షల రూపాయల ఫండ్ నాకు రావాలి. ఇంకా స్కూల్లో అయితే రామనాథమ్మ ట్రస్ట్ వచ్చిన తర్వాత విగ్రహం పెట్టమని అడిగారు సరస్వతీదేవి. ఈరోజు అక్కడ టెంపుల్ కట్టాను, ఐదు లక్షలతో యాభై వేల రూపాయల విగ్రహం అయిపోయేదాన్ని ఐదు లక్షలతో టెంపుల్ కట్టాను, పది లక్షలతో సైకిల్ స్టాండ్ చేశాను. ఇవన్నీ చేస్తూ ఉంటే ఎందుకు బాధ?
ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వంకి వీటన్నిటికీ చేస్తాము. ప్రజలే శ్మశానం, ప్రజల లైబ్రరీ, ప్రజల బస్ షెల్టర్, ప్రజల స్కూలు, నావి కాదు. అందువల్ల ఏంటంటే ఒక నా స్థలం కాబట్టి నా స్థలం మీద ఇంకా నాకు చాలా స్థలాలు ఉన్నాయి, నాకు చాలా స్థలాలు ఉన్నాయి. ఇంకా వాడి మీద కూడా పోయి ఏదైనా చేసుకోవచ్చు ఇల్లు అనిపిస్తే. మరి అవన్నీ రిజిస్టర్ అయినట్టే ఇది రిజిస్టర్ అయింది. Thanks అండి. నేను ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మూడో రోజే బెంగళూరుకి వెళ్ళడం జరిగింది. మోకాలు ప్రాబ్లం ఉండింది, దానికి సర్జరీ చేశారు. గత నలభై రోజులుగా నేను బెంగళూరులోనే ఉంటున్నాను. బెంగళూరు వెళ్ళిన తర్వాత మొన్న వారం రోజుల క్రితం బైపాస్ రోడ్లో నేను నిర్మించిన గోడల్ని ధ్వంసం చేశారని తెలిసింది. ఏకోజామున మూడు గంటలకు వచ్చి ఎవరో తెలియకుండా దొంగల్లాగా ధ్వంసం చేశారు. ఆ స్థలం నేను మేలో మూడో తేదీ నాకు పూనూరు రత్నావళమ్మ రిజిస్టర్ చేయడం జరిగింది. స్థలాన్ని ఆమె రమణయ్య అనే ఆయన దగ్గర ఎనభై రెండులో కొనుగోలు చేసింది. దానికి ప్రభుత్వం నాకు వన్ వీలు అడంగళ్ళు అన్నీ కూడా ఎంఆర్ఓ గారు ఆ స్థలానికి నలభై సెంట్ల స్థలానికి సంబంధించి ఇవ్వడం కూడా జరిగింది. అప్పటి నుండి నేను గత మూడు సంవత్సరాలుగా ఆ రిజిస్ట్రేషన్ కన్నా ముందు నాకు వాళ్ళు అగ్రిమెంట్ చేసిన సందర్భంలో మూడు సంవత్సరాలుగా ఆ స్థలం పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి అని బోర్డులు పెట్టి దాన్ని మట్టి ఆ లెవెల్ చేసుకుంటూ ఉండడం కూడా జరిగింది. అప్పుడు ఒకటి రెండు సార్లు జక్కంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వచ్చి మా మనుషుల్ని, నా కొంత భాగం ఇక్కడ ఉంది, కొంత భాగం ఇక్కడ ఉంది, దీంట్లోకి రాబాకండి అని చెప్పడం జరిగింది. మా వాళ్ళు నేనున్నప్పుడు ఎప్పుడు ఒక్కరోజు కూడా భాస్కర్ రెడ్డి గారు రాలేదు అక్కడికి. వచ్చి బెదిరిస్తుండేవాడు అప్పుడప్పుడు. ఎప్పుడు కూడా నాకు అంతా ఉందని చెప్పలేదు, కొంత భాగం ఉందని చెప్పేవాడు. హక్కులు రిజిస్ట్రేషన్లు వన్ వీల్ వచ్చిన తర్వాతనే నేను వాల్స్ కట్టడం జరిగింది. ఏ ఒక్కరోజు కూడా వాల్స్ కట్టేటప్పుడు వచ్చి మాట్లాడడం జరగలేదు. ఇక్కడ నాకు ఉంది. నిజంగా అతనికి ఉండుంటే
నమస్తే గురువా, ఏమైనా విషయాలు నీకు?
గత నాలుగు సంవత్సరాలుగా రాధాకృష్ణారెడ్డి స్థలము అని బోర్డు నాలుగు దగ్గరలు పెట్టున్నా, ఒకటి దగ్గర కూడా కాదు. పీకేసి ఇది జక్కంరెడ్డి భాస్కర్ రెడ్డి స్థలము అని పెట్టుకోవచ్చు కదా. మరి ఏది లేకుండా నేను లేని టైంలో ఏకోజామని వచ్చి వాళ్ళ పగలగొట్టి ధ్వంసం న్యాయము అని అడుగుతున్నా. అధికార పార్టీ వాళ్ళు సహకారంతో నేనైతే ఎవరి పేర్లు చెప్పను, అవసరం కూడా లేదు. ఎవరో ప్రోత్సహించారు అతన్ని, ఏమవుతులే కొట్టేయండి అని. నాకు తెలిసి గౌరవ శాసనసభ్యులు మొట్టమొదటగా వేమిరెడ్డి ప్రశాంతమ్మకు నేను అభినందనలు తెలియజేస్తున్నా. నలభై ఐదు వే యాభై ఐదు వేల మెజార్టీతో గెలవడం కూడా అభినందనలు. ఆమె ఎప్పుడు కూడా నేను విచారించాను, ఈ గోడలు పగలగొట్టిన తర్వాత నాకు కూడా పరిచయాలు ఉన్నాయి ఆ కుటుంబంతో. నేను విచారిస్తే ఎప్పుడూ నేను ఇలాంటివి ప్రోత్సహించను, కోవూరు అభివృద్ధికి మాత్రమే చూస్తాను తప్ప ఎప్పుడు కూడా ఇలాంటివి నేను ప్రోత్సహించనని ఆమె నోటుగుండా విన్న మాటలు కూడా నేను విన్నాను. నిజంగా ఆమెకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కోవూరుని అభివృద్ధి చేస్తుందామె, చేస్తుంది కూడా. ఎందుకో ఇలాంటి చర్యలు ఈ బలం చూసుకొని, అధికార పార్టీ బలం చూసుకొని విధ్వంసం చేశారు. మీరందరూ చూసుంటారు కూడా, ప్రెస్లో కూడా వచ్చింది. చాలా ఘోరంగా ఇరవై లక్షల రూపాయలు ఖర్చుతో నిర్మించాను. ఆ గోడ కట్టేటప్పుడు ఆర్అండ్బి ఇంజనీర్లందరినీ కూడా పిలుచుకొని, నేషనల్ హైవే ఇంజనీర్ని వాళ్ళ నామ్స్ ప్రకారం, అన్నా నేను ఇక్కడ గోడ కడుతున్నాను ఇంజనీర్ని అడిగితే మీటర్ వదలమని చెప్పారు. తారు రోడ్డు ఎడ్జ్ నుంచి మీటర్ వదలమంటే నేను ఐదు అడుగులు వదిలే. ఇప్పుడు కూడా చూడొచ్చు మీరు, ఐదు అడుగులు వదిలి పూర్తి గోడ కట్టేటప్పుడు ఆ కార్నర్ కూడా మళ్ళా మేము గోడ కాలం చేసినప్పుడు మరలా ఇంజనీర్లు అందరూ వచ్చి ఈ ఈశాన్యంలో కార్నర్ వైపున పెద్ద లారీలు తిరగాల, ఇంకా ఒక పది అడుగులు మీరు వదలండి అంటే మళ్ళా వాళ్ళ నామ్స్ ప్రకారమే అన్నీ కూడా ఆర్అండ్బి నామ్స్, హైవే వాళ్ళ కాలువల వల్ల డ్రైన్స్ వాళ్ళ డ్రైన్స్ ప్రకారమే నేను గోడలు కట్టాను. మరి నీకు ఏ హక్కు లేదు అక్కడ. హక్కు ఉంటే ఏంటి, కోర్టుకు వెళ్ళాడు, మేము రిజిస్టర్ అయిన తర్వాత కోర్టుకు వెళ్ళారు. మనం ఇప్పుడు వేస్తున్నాం కోర్టులో, జడ్జి ఒక సంవత్సరం పైనుంచి జడ్జి కూడా లేడు ఆ కోర్టులో. అలాగే తీసుకుంటాం కదా. ఏ రోజైనా కానీ కోర్టు ఇస్తే గోడలు కట్టినా బిల్డింగ్ కట్టినా అతను అతనికి ఎంత ఉందో అంతా ఇచ్చేస్తా, మొత్తం ఉందంటే మొత్తం వదిలేస్తా. అవి తీసుకోకుండా నువ్వు ఎవరో ప్రోత్సహించారు, అధికార పార్టీ వచ్చింది, మాకు బలం లేదని యుద్ధం చేయడం తప్పు కదా. దాన్ని నేను ఖండిస్తున్నా. మీరు కూడా దాన్ని ప్రెస్లో కూడా ఖండించండి అని కోరుకుంటున్నాను. అంతకన్నా చెప్పేది ఏం లేదు. మా దగ్గర ఉన్న ఈ డాక్యుమెంటు తోటి మూడు వై రెండు వైపుల కాలువ, రెండు వైపుల రోడ్డు, ఇంకెవరికి ఉంటుంది అక్కడ? వేరే ప్రాపర్టీస్ అయితే ఆ పక్కన పలానాయన ఈ పక్కన పలానాయన అని ఉంటుంది. ఏం లేదు. తూర్పు దక్షిణం కాలువ, పడమట ఉత్తరం రోడ్డు అని, ఇంకెవరు హద్దులు లేవు అక్కడ. నాదుంది నాదుందని వచ్చి ధ్వంసం చేయడం అనేది తప్పు కదా. మీరు మళ్ళా వన్ వన్ బీలు అన్నీ ఉన్నాయి దీంట్లో.
ఎంఆర్ఓ గారు ఇచ్చిన అడంగలు, పద్మజ ఎంఆర్ఓ గారు ఇచ్చింది అన్నీ పెట్టుకొని నేనేమన్నా శివాయిలోకి వెళ్ళానా, వేరే వాళ్ళ స్థలంలోకి వెళ్ళానా? ఇన్ని పెట్టుకొని నా ప్రాపర్టీలో నేను గోడలు కట్టుకుంటే ఏకోజామున వచ్చి దొంగల్లాగా ధ్వంసం చేశారు. పోలీస్ కేసు పెట్టాను. ఎస్ఐ గారు చూసి స్పందించి ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కూడా చేశారు. కానీ పోలీసు కూడా ఇంతవరకు అతను పిలిచి అరెస్ట్ చేయడం కూడా జరగలేదు. మాట్లాడుతా ఉన్నాను ఎస్ఐ గారితో, అన్నా ఎవరో నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందనా, ఎవరెవరు ఆ జేసీబీలు ఎవరైనా కూడా ఇన్ఫర్మేషన్ వచ్చిందనా అంటున్నారు. ఇవన్నీ చూడండి మీరు ఫస్ట్ చూడండి. ఏదన్నా నా గురించి ఏమన్నా చిన్న తప్పు ఉందేమో దీంట్లో, చిన్న తప్పు ఉన్నా నేనైతే ఎప్పుడు కూడా ఒక నా ప్రాపర్టీకి వెళ్ళను. కోవూరులో ఇంకోటి ప్రభుత్వ